తెలంగాణ రాష్ట్రంలో చేపడుతున్న సామాజిక ఆర్థిక కుల గణన సమగ్ర సర్వే చారిత్రాత్మక నిర్ణయమని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. దేశంలో ఉన్న పలువురు మేధావులతో రాహుల్ గాంధీ పలు దఫాలుగా చర్చించిన తర్వాతే కులగణనపై నిర్ణయం తీసుకున్నారన్నారు. దాదాపు తొమ్మిది దశాబ్దాలుగా దేశంలో ఇలాంటి సర్వే జరగలేదని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సర్వేకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, అవసరమైన సమాచారాన్ని సిద్ధంగా ఉంచుకుని ఎన్యూమరేటర్లు అడిగిన వివరాలను ఇవ్వాలన్నారు.
బీసీ కులగణన గురించి ఇంటింటి సర్వే ప్రారంభం నిన్నటి నుంచే ప్రారంభం కావడం జరిగింది. ఇది చాలా శుభసూచకం. ఏ రాజకీయ పార్టీ కానీ చేయనటువంటి సర్వేని మన ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే గౌరవ రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రో దానికి అనుగుణంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కులగణన ఏ ఒక్కరిలో కూర్చొని చేసింది కాదు, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులను అందరినీ పిలుచుకొని వారి సూచనలు సలహాలు తీసుకొని మొన్న ఐదు ఫిఫ్త్ రోజు కూడా రాహుల్ గాంధీ గారు కూడా రావడం, వారు కూడా మేధావులతో చర్చించి ఒక రెండు మూడు గంటల డిబేట్లో వారు చెప్పింది క్షుణ్ణంగా విని ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఇది ఒక క్లారిటీ వస్తే రేపు రిజర్వేషన్స్ కానివ్వండి, రేపు బడ్జెట్ పద్ధతులపైన కానివ్వండి, ప్రతి దానికి ఒక మంచి ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో ఎవ్వరు దేశంలో చేయనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం.